అయితే మన కుబీర్ మండలంలో ఉన్నటువంటి పెద్దపాటిలో దుర్గామాత అనగానే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక స్పెషల్ అన్నమాట. అబ్బా గత పెద్ద ఏంటయ్యా అని అనుకుంటున్నారా? అయితే ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఆడపడుచులు. అవును, కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పార్డిబి గ్రామంలో మాత్రమే ఆడపడుచులు పోల్చే మాత ఏదైనా ఉన్నదయ్యా అంటే అది కేవలము దుర్గామాత, మన పార్డిబి దుర్గామాత. అవును, ఇక్కడ ఎవ్వరు కనిపించారు మీరు, మీకు కేవలం ఇక్కడ ఒక నలుగురు ఐదుగురు ఆ మాతకు మన సేవ చేసుకుని ఆ స్వాములు మాత్రమే కనిపిస్తారు. మిగిలిన వాళ్ళు మొత్తం ఆడవాళ్ళే ఉంటారు. ఇక ఇక్కడ స్వాములు చూడండి, ఆ ఘట్టాన్ని జరుపుతున్నారన్నమాట. అంటే తొమ్మిది రోజుల కాలం పాటు ఈ విధంగా ఆడపడుచుల మధ్య భక్తి శ్రద్ధలతో ఎంతో అపురూపకంగా అక్కడ అమ్మవారిని పోల్చుకొని ఉపవాసాలు ఉండి కఠోర దీక్షతో ఈ విధంగా ఈ దుర్గామాత నవరాత్రులను అక్కడ పూర్తి చేసుకున్న తర్వాత కేవలం తెలంగాణ రాష్ట్రంలో కేవలం ఆడపడుచులు జరుపుకునే దుర్గామాత పండగ ఈ పార్డిబిలో మాత్రమే సాంప్రదాయపరంగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు ఒక్కరంటే ఒక్కరు కూడా మగవాళ్ళు కనిపించరు. కాకపోతే ఆ మగవాళ్ళు ఎంతో ఒక కిలోమీటర్ దూరంలో ఉండి ఆడపడుచుల నుండి వాళ్ళు వాళ్ళు కూడా అక్కడ డీజే పాటల మీద కాకుండా, అంతేకాకుండా మన సినిమా స్టైల్లో స్టెప్పులు వేయకుండా కర్రస్వాము కావచ్చు, అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి కోలాటం కావచ్చు, దాండియా కావచ్చు, అంతేకాకుండా కొరడ ఆట కావచ్చు, ఈ విధంగా సాంప్రదాయపరంగా వచ్చే ఆటలు ఆడుతూ మగవాళ్ళు చాలా దూరం నుంచి వస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా కర్రసాము, ఈ విధంగా వీళ్ళది వీళ్ళే చాలా దూరం ఉండి అక్కడ ఆడుతుంటారు. అంతేకాకుండా ఈ కొరడ దెబ్బలు ఆ మాత యొక్క అవతారంని ఆ మాత దగ్గర ఉంచినటువంటి ఆ కొరడతో ఈ విధంగా అక్కడ కొరడి దెబ్బలు కూడా ఆడుకుంటారు అన్నమాట. గట్లాంటి సాంప్రదాయం ఉన్నటువంటి గ్రామము కేవలం పార్డిబి గ్రామం అన్నమాట. ఇక అంతేకాకుండా గ్రామంలో కేవలం ఒకే ఒక్క దుర్గామాత మన పార్డిబిలో మాత్రమే ఉంటుంది. ఇక చాలా గ్రామాలు ఉంటాయి, కానీ కొన్ని సిటీలలో మాత్రము ఆ గల్లీలా ఈ గల్లీలా కులానికి ఒకటి మతానికి ఒకటి ఆ ఇగో ఇట్లా మస్తు కూర్చోబెట్టుకుంటారు. కానీ పార్డిబి గ్రామంలో మాత్రమే అందరికీ ఆదర్శవంతంగా ఉండడానికి ఒకే ఒక్క దుర్గామాతను ఉంచాడా గ్రామం మొత్తం ఆ మాతకి ఈ విధంగా పోలుస్తారన్నమాట. ఇక మగవాళ్ళైతే ఇట్లా దూరం ఉండి మాత వెనకాల నడుచుకుంటూ వస్తారు. ఆడపడుచులు మాత్రమే మాత ముందర ఈ విధంగా ఆ మాతను స్మరించుకుంటూ మా ఆ మాతల యొక్క పాటలు, అదేవిధంగా భజనలు, కీర్తనలతో ఈ విధంగా నాట్యం చేస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ రోజులలో యువకులు చాలామంది యువతి యువకులు వస్తున్నారు కాబట్టి అక్కడక్కడ కొన్ని సినిమా పాటల మీద కూడా చిన్నపిల్లలు అక్కడ డ్యాన్స్ చేస్తూ ముందుకు సాగుతుంటారన్నమాట. అయ్యో ఇంకొకటి చెప్పుడు మర్చిపోయినా, మన పార్డిబిల మాత ఇగో కూసోబెట్టినప్పటి నుంచి అక్కడ నిమజ్జనం అయ్యే వరకు కౌసు ఓలు ముట్టరు. గంతేకాదు తెల్లగాలు కావచ్చు నల్లగాలు కావచ్చు, అది కూడా ఊరు బయటనే అమ్ముతారన్నమాట.
వెంబడే నా దగ్గరికి వెళ్ళి తీసుకోవాలా. రోజుకు ఐదు వేల ఫోటోలు వీడియోలు తీస్తాను నేను.
శక్తికే మూలమా సింహరథమే నీదమ్మా అమ్మ దుర్గమ్మ భక్తులను లోకాల మేలే ఓంకార రూపమమ్మ తల్లి మహిమల్ని చూపవమ్మా. అమ్మ చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మ పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మ ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ అమ్మ నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మ దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యుళ్ళై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుని భక్తుని చూడు.